పల్నాడు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు. క్రిస్మస్ సందర్భంగా పల్నాడు జిల్లా టీడీపీ కార్యాలయంలో శుక్రవారం సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించగా, జిల్లా పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ గారు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు, ఎమ్మెల్యేలు ప్రత్తిపాటి పుల్లారావు గారు, చదలవాడ అరవింద్ బాబు గారు, భాష్యం ప్రవీణ్ గారు ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కట్ చేసి ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. రెవరెండ్ ఫాదర్ రవి ఫెడ్రక్లు పవిత్రమైన బైబిల్ వాక్యాలను చదివి వినిపించి ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అన్ని మతాలను సమానంగా చూస్తూ సర్వమానవ సౌభ్రాతృత్వం కోసం కృషి చేసే లౌకిక లౌకికవాద పార్టీ అని తెలిపారు. ప్రేమ అంటేనే జీసస్ అని, పొరుగు వారిని ప్రేమించడమే క్రైస్తవ మతాలను సమానంగా చూస్తూ సర్వమానవ సౌభ్రాతృత్వం కోసం కృషి చేసే లౌకిక పార్టీ అని తెలిపారు. ప్రేమ అంటేనే జీసస్ అని, పొరుగు వారిని ప్రేమించడమే క్రైస్తవ మత సిద్ధాంతమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల వెంకటేశ్వరరావు, యువ నాయకులు కడియాల లలిత్ సాగర్, మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, నాయకులు దారు నాయక్, వెన్నా సాంబశివరెడ్డి, నాగోతు శౌరయ్య, షేక్ కరీముల్లా, భీమినేని వందనాదేవి, తురకా వీరస్వామి, ఎల్లినేడి రామస్వామి, ఎనగంటి జగదీష్, పూదోట సునీల్, గొట్టిపాటి జనార్దన్ బాబు, కొట్ట కిరణ్, జగ్గారావు, కపిలవాయి విజయ్ కుమార్, పులిమి రామిరెడ్డి, దాసరి ఉదయశ్రీ, బండారుపల్లి విశ్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సంతోషంతో మొదటి సెమీ క్రిస్మస్ ను జరుపుకుంటుండగా మీరు దీవించండి నాయన. ఈ దాసుడికి మంచి ఆరోగ్యమును, సంత ఆరోగ్యమును, మంచి ఆరే ఆయుష్ని ఆ, దయచేయండి ప్రభా. అయా, ఈ లోకానికి ప్రభువైన యేసు క్రీస్తు మానవ శరీరధారిగా రక్త మాంసాలు కలిగి పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు లోకానికి వచ్చాడు. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడటానికి మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతలో అయా ఈ రె- నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ ఆయన చిత్తానుసారముగా ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి జిల్లాను, ప్రతి శాసనసభను అయా వాళ్ళు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నడిపించుటకు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొదటి సెమీ క్రిస్మస్ ను ఈ రీతిగా జరుపుకోవడానికి నాయకులందరినీ మీరు దీవించండి. వారు వెళుతున్న ప్రాంతం, తిరుగుతున్న ప్రాంతం, వారి నియోజకవర్గాల్లో వారి కుటుంబాలను, వారి బిడ్డలను మీరు ఆశీర్వదించి, దీవించి ప్రజలకు మంచి సమాధానమును, సంతోషాన్ని మీ బిడ్డలకు మీరు అనుగ్రహించమని ఈ జరగబోయే కార్యక్రమం అంతా మహిమకరంగా జరిగించ.